Welcome to Rajaneethi. ఈరోజు వార్తాపత్రికల్లో వచ్చిన ప్రధానమైన వార్తలను ఒకసారి చూద్దాం. ముందుగా ఈనాడులో ట్రంప్ మీద జరిగిన హత్యా ప్రయత్నాన్ని బ్యానర్ ఐటమ్గా ఇచ్చారు. అది అందరికి తెలిసిన విషయం, నిన్నే ఇది బాగా పాపులర్ అయింది. ఇక ఈ కాల్పులకు పాల్పడిన దుండగుల్ని కాల్చి చంపేశారు. ఈ ఘటనలో చెవి పై భాగం నుంచి తోట దూసుకెళ్ళడంతో ట్రంప్ గాయపడ్డారు. సో త్రుటిలో ప్రాణాపాయం తప్పింది. సో దీని మీద అందరూ కూడా ప్రపంచ నేతలంతా కూడా ఖండించారు, ఈ ఘటనని ఖండించారు. అలాగే తాగునీటి ప్రాజెక్టులకు ప్రపంచ బ్యాంకు నిధులు, జలజీవన్ మిషన్లో పెండింగ్ పనులు పూర్తి చేయించే యోచనలో ప్రభుత్వం అని, ఈ జలజీవన్ మిషన్ చాలా పనులు పెండింగ్లో ఉన్నాయి, వీటిని పూర్తి చేయడానికి వరల్డ్ బ్యాంక్ ఫండ్స్ తీసుకోవాలని స్టేట్ గవర్నమెంట్ నిర్ణయించింది. ఈయన ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, తర్వాత ముఖ్యమంత్రి chandrababu naidu గారితో గతంలోనే సమావేశమయ్యారు. దీనికి సంసిద్ధంగా ఉన్నారు సాయం చేయడానికని స్టోరీ ఇచ్చారు. తర్వాత నెట్ క్యాప్లోనూ నొక్కేశారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి బంధువే నెట్ క్యాప్ జీఎంగా ఉన్నారు. ఇందులో సాంప్రదాయేతర ఇంధన వనరుల సంస్థ నెట్ క్యాప్ అంటే, ఇందులో కూడా ఈ సౌర విద్యుత్ ప్రాజెక్టులు పిఎస్పీల కేటాయింపుల్లో కోట్లలో వసూలు చేశారు. టెండర్లన్నీ అవుట్సోర్సింగ్ ఉద్యోగికి చెందిన కంపెనీలకే ఇచ్చారని ఈ స్టోరీ ఇచ్చారు. తర్వాత విజయసాయిరెడ్డితో సంబంధం ఉందంటూ దుష్ప్రచారం దారుణమని దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ శాంతికుమారి పెట్టిన ప్రెస్ మీట్ గురించి రిపోర్ట్ చేశారు. ఈ మదన్మోహన్ అనే ఆయనతో రెండు వేల పదహారులోనే విడిపోయానని, మేము గిరిజన సంప్రదాయ పద్ధతుల్లో విడిపోయాము, డైవర్స్ కోసం కూడా అప్లై చేసామని ఆవిడ చెప్పారు. విజయసాయిరెడ్డితో అలాంటి సంబంధం లేదు, తనకు పుట్టిన బిడ్డకి ఆ సుభాష్ అనే అతనే తండ్రి అని ఈవిడ ఈ ప్రెస్ మీట్లో పేర్కొన్నారు. తర్వాత టిడ్కో ఇళ్లకు హడ్కో వాళ్ళు రుణాలు ఇవ్వబోతున్నారు. ఈ రుణాలు, ఈ నిర్మాణాలన్నీ పూర్తి కావాలంటే ఇప్పుడు దాదాపుగా ఒక అంటే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మూడు లక్షల పద్నాలుగు వేల ఇళ్ల నిర్మాణానికి వాళ్ళు ఆ రోజున చేపట్టారు. అయితే వైసీపీ అధికారంలోకి వచ్చాక ఒక యాభై రెండు వేల ఇళ్ళు రద్దు చేసింది వాటిల్లో. అందులో రెండు లక్షల అరవై రెండు వేల ఇళ్ళు పూర్తి చేస్తామని ఎన్నికల నాటికి లక్ష నలభై ఐదు వేలు పూర్తి చేశారు. ఇవన్నీ కూడా గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో సగం సగానికి పైగా పూర్తయిన ఇళ్ళే, వాటిని పూర్తి చేశారు. ఇప్పుడు మిగిలిన ఈ లక్ష పదిహేడు వేల ఇళ్ళు పూర్తి కావాలంటే ఐదు వేల కోట్లు అవసరం అవుతాయి. దీనికోసం రుణం ఇవ్వటానికి హడ్కో ముందుకు వచ్చింది. సో ఇది ఒక స్టోరీ ఇచ్చారు. తర్వాత సెక్రటేరియట్, అమరావతిలో ఉన్న సెక్రటేరియట్ దీనావస్థ గురించి ఒక స్టోరీ ఇచ్చారు. గత ఐదేళ్లుగా సెక్రటేరియట్ని మెయింటైన్ చేయాలి, ఈ ప్రభుత్వం సరిగా మెయింటైన్ చేయలేదు. అసలు ముఖ్యమంత్రి వెళ్ళలేదు, ముఖ్యమంత్రి వెళ్ళకపోతే మంత్రులు వెళ్ళరు, మంత్రులు వెళ్ళకపోతే అధికారులు వెళ్ళరు. సెక్రటేరియట్ దుస్థితి గురించి టైల్స్ అన్నీ పగిలిపోయినాయి, సీలింగ్లు ఊడిపోయినాయి, కొన్ని చోట్ల బ్యాటరీ వాహనాలు పెట్టారు అప్పట్లో. అంటే సెక్రటేరియట్ పనుల మీద వెళ్ళిన వృద్ధులు కానీ ఇలాంటి వాళ్ళు నడవలేని వాళ్ళు ఉంటే వాళ్ళని బ్యాటరీ వాహనాల్లో వాళ్ళకి అవసరమైన బ్లాక్ దగ్గరకు తీసుకెళ్తారు. ఆ బ్యాటరీ వాహనాలన్నీ కూడా తుప్పుపట్టిపోయినాయి. అలా సైకిళ్ళు కూడా నిరుపయోగంగా పడేశారు. తర్వాత మరుగుదొడ్లు నిర్వహణ లేదు. ఇవన్నీ కూడా క్యాంటీన్ వ్యర్థాలతో మూడు నాలుగు బ్లాక్ల మధ్య డ్రైనేజ్ పైప్ పగిలిపోయి దుర్గంధం వెదజల్లుతూ ఉంది. చాలా దారుణంగా ఉంది సెక్రటేరియట్ అని స్టోరీ ఇచ్చారు. అట్లాగే గెయిల్ మాజీ సీఎండి ప్రసాద్ గారు, అంటే ఈయన GAIL India Gas Authority of India Limited మాజీ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్, ఈయన తెలుగువాడు సిఆర్ ప్రసాద్, ఈయన సొంత జిల్లా ప్రకాశం జిల్లా, ఈయన కన్నుమూశారని ఒక ఐటమ్ ఇచ్చారు. తర్వాత జడ్చర్ల సమీపంలో రాత్రి ఒక ప్రమాదం జరిగింది, పెద్ద ప్రమాదం. ధర్మవరం డిపో బస్సు, అనంతపురం జిల్లా ధర్మవరం డిపో బస్సు హైదరాబాద్ నుంచి ధర్మవరం వెళ్తుండగా జడ్చర్ల దగ్గర అకస్మాత్తుగా ఒక టిప్పర్ యూటర్న్ తీసుకోవడంతో ఆ టిప్పర్ని ఢీకొట్టిన బస్సు రోడ్డు కుడివైపుకి వెళ్ళి పడిపోయింది. ఈ సందర్భంగా బస్సుకి నిప్పంటుకుంది. ఈ ప్రమాదంలో పదిహేను మంది ప్రయాణికులకు తీవ్ర గాయాలైనాయని ఐటమ్ ఇచ్చారు. తర్వాత త్వరలో తెలంగాణలో ఇంకో డిఎస్సీ వేస్తామని మల్లు భట్టి విక్రమార్క చెప్పారు ఉప ముఖ్యమంత్రి. ఆల్రెడీ పదకొండు వేల ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి వీళ్ళు గతంలో నోటిఫికేషన్ ఇచ్చారు. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో నోటిఫికేషన్ ఇస్తామని భట్టి విక్రమార్క చెప్పారు. తర్వాత హైదరాబాద్ సమీపంలో శ్రీశైలం రోడ్లో ఉన్న మహేశ్వరం ప్రాంతాన్ని మరొక మహానగరంగా తీర్చిదిద్దుతామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. దీన్ని అంటే న్యూయార్క్తో పోటీ పడేలా ఒక సరికొత్త నగరంగా నిర్మిస్తాం, ఒక సైబరాబాద్ లాగా తీర్చిదిద్దుతామని ముఖ్యమంత్రి చెప్పారు. శంషాబాద్ ఎయిర్పోర్టు ఓఆర్ఆర్ నిర్మాణంతో ఆ ప్రాంతం చాలా భూముల ధరలు కూడా పెరిగినాయి. ఇక్కడ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఇంకో ఫిల్మ్ సిటీ కూడా నిర్మిస్తామని ఆయన చెప్పారు. ఇవి ఈరోజు ఈనాడు ఆంధ్రప్రదేశ్ ఎడిషన్లో ఉన్న వార్తలు. ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆంధ్రజ్యోతిలో ట్రంప్ మీద హత్యాయత్నం వార్తను బ్యానర్ ఇచ్చారు వీళ్ళు కూడా. అలాగే సర్వం స్వాహ అని ఈ గనులకు సంబంధించి ఈరోజు chandrababu naidu గారు శ్వేతపత్రం రిలీజ్ చేయబోతున్నారు, గనులు సహజ వనరుల దోపిడీ మీద. సో దీని మీద ఒక స్టోరీ ఇచ్చారు ఆంధ్రజ్యోతిలో. మొత్తం జగన్ ఏలుబడిలో అడ్డగోలుగా దోచుకున్నారు, గనుల అక్రమాలే పంతొమ్మిది వేల కోట్లు ఉన్నాయని ప్రాథమిక అంచనా. ఇది గనుల శాఖ ప్రాథమిక అంచనా, ఇంకా లెక్క తేలాల్సినవి చాలా ఉన్నాయి, పర్యావరణ విధ్వంసం కూడా జరిగిందని స్టోరీ ఇచ్చారు. దాంతోపాటు భూదందా కేర్ ఆఫ్ విశాఖపట్నం అని ఇది కంటిన్యూషన్ ఇచ్చారు. కంటిన్యూషన్లో మనం చూద్దాం. తర్వాత ఇంకో ఇంపార్టెంట్ వార్త ఏంటంటే, మేము పదహారు కాలేజీలు కట్టాం, మెడికల్ కాలేజీలు పదిహేడు కాలేజీలు కట్టామని ఎన్నికల ప్రచారంలో తెగ చెప్పుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఆయన నిర్మించిన కళాశాలల్లో పూర్తి కాని భవనాలు అన్నీ పూర్తి కాని భవనాలే. అరవై నాలుగు శాతం వైద్య బోధనా సిబ్బంది లేరు, లైసెన్స్ లేని బ్లడ్ బ్యాంకు, ఎన్ఎంసీ వాళ్ళు ఈ కళాశాలలకు అనుమతి ఇవ్వమని చెప్పి అడ్మిషన్లకు నో చెప్పారని వార్త ఇచ్చారు వీళ్ళు. కేవలం అంటే ఈ పదిహేడు కాదు, ఐదు కళాశాలలకే వీళ్ళు అడ్మిషన్లకు అనుమతులు ఇవ్వాలని రాస్తే ఆ ఐదు కూడా కుదరదని చెప్పేశారు. బాడేరు, మార్కాపురం, మదనపల్లి, ఆదోని, పులివెందుల ఇవి నిర్మాణ దశలో ఉన్నాయి, పూర్తి కాలేదని పక్కన పెట్టేశారు. డిసెంబర్లోగా బీజేపీకి జాతీయ స్థాయిలో కొత్త అధ్యక్షుడిని అధ్యక్షుడు రాబోతున్నాడు, ఇదే వార్త ఇచ్చారు ఆంధ్రజ్యోతిలో. ఆగస్టు ఒకటి నుంచి సంస్థాగత ఎన్నికలు జరుగుతాయి. ఆగస్టు ఒకటిన ప్రాథమిక సభ్యత్వ నమోదుతో శ్రీకారం చుడతారు. ఆ తర్వాత క్రియాశీలక సభ్యత్వాలు ఇవన్నీ పూర్తయిన తర్వాత రాష్ట్రాల అధ్యక్షుడిని అట్లాగే జాతీయ అధ్యక్షుడిని కూడా ఎన్నుకుంటారని ఈ వార్తలో మెన్షన్ చేశారు. తర్వాత ఇంకో స్టోరీ వచ్చిందండి ఆంధ్రజ్యోతిలో, చాలా మంచి స్టోరీ. అడ్హాక్ కమిటీ రాజకీయం అని ఈ పోలీస్ అధికారుల సంఘానికి ఒక అడ్హాక్ కమిటీ పోలీస్ సంఘానికి ఉంది. దాని కాలపరిమితి అయిపోయినా కానీ వాళ్లే కంటిన్యూ అవుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా, తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంగా ఉండగా ప్రతిసారి పోలీసుల మీద ఏమైనా స్టేట్మెంట్లు వచ్చినప్పుడు తొడగొట్టి మరీ సవాల్ చేస్తూ ఆ విమర్శలను ఖండించారు. chandrababu naidu గారి మీదే అనేక పరుషమైన విమర్శలు చేశారు. మా మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడింది మీది అసలు నోరేనా అని chandrababu ఉద్దేశించి చంద్రబాబును ఉద్దేశించి వీళ్ళు వర్ల రామయ్యను ఉద్దేశించి ఖబర్దార్ నీ సంగతి తేలుస్తామని ఇట్లా చాలా ఎక్కువ చేశారు. వీళ్ళంతా కూడా ఇప్పుడు మళ్ళీ వచ్చి సాగిల పడుతున్నారు. ఎమ్మెల్యేల దగ్గర నుంచి మంత్రుల దగ్గర దాకా వరకు అందరినీ కలుస్తూ ఫోటోలు దిగుతూ వాళ్ళ ప్రాపకం కోసం పాకులాడుతున్నారు అని మంచి స్టోరీ ఇచ్చారండి. ఇలాంటివన్నీ కూడా గమనించి సరి చేసుకోవాల్సిన అవసరం ఈ ప్రభుత్వ ప్రభుత్వంలో ఉన్న మంత్రుల మీద, ముఖ్యమంత్రి మీద ఉంది. అన్నదాతలకు దగా అని ఆంధ్రజ్యోతి ఒక స్టోరీ ఇచ్చింది. ఇందులో జగన్మోహన్ రెడ్డి సర్కార్ బీమా బకాయిల గురించి ఇచ్చారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో రైతులకు పదమూడు వందల ఎనభై నాలుగు కోట్లు రావాల్సింది, బీమా కంపెనీలకు పన్నెండు వందల యాభై కోట్లు ఈ ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. ఇది ఈ కూటమి ప్రభుత్వం మీద ఈ భారం పడబోతుంది, రెండు వేల ఐదు వందల కోట్ల భారం పడబోతుందని స్టోరీ ఇచ్చారు. ఇవి ఈరోజు ఆంధ్రజ్యోతిలో వచ్చిన ప్రధానమైన వార్తలు. తర్వాత సాక్షి చూద్దాం. Sakshi first page banner item ఏమి ఇచ్చిందంటే, ట్రంప్ మీద హత్యాయత్నం అనే దానికంటే నిరుద్యోగ భృతి మూడు వేలు ఎప్పటి నుంచి ఇస్తారు chandrababu naidu గారు అని ఒక స్టోరీ ఇచ్చారు. రాష్ట్రంలో కోటి అరవై లక్షల కుటుంబాలు ఈ నిరుద్యోగ భృతి కోసం ఎదురు చూస్తున్నాయని ఇచ్చారు. ఈ ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు అయింది. నెల రోజులు అయిన నేపథ్యంలో వాళ్ళు మేనిఫెస్టోలో మెన్షన్ చేసిన అంశాలన్నీ ఎప్పటి నుంచి మొదలు పెడతారు, ఎప్పటి నుంచి మొదలు పెడతారని వీళ్ళు ప్రతిరోజు కూడా స్టోరీలు ఇస్తూ ఉన్నారు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇచ్చిన నవరత్నాల హామీలే ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు నెలల నుంచి సంవత్సరం లోపు మొదలుపెట్టారు. సో ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వన్ బై వన్ చేసుకుంటూ వస్తుంది. పెన్షన్ల విషయంలో కానీ, మిగతా అన్న క్యాంటీన్ల విషయం కానీ ఇవన్నీ కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే మొదలుపెట్టారు. ఇవి ఎప్పటి నుంచి ఇస్తారని వీడు స్టోరీ ఇచ్చారు సాక్షిలో. తర్వాత ఇంకో వార్త ఏంటంటే, జగన్ వల్లే రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చాయి, బాగా వచ్చాయని ఒక స్టోరీ ఇచ్చారు ఫస్ట్ పేజీలోనే.
ఇంకో కీలకమైన ఇదేంటంటే పోలీస్ శాఖలో ముగ్గురు రిటైర్డ్ ఐపీఎస్లు ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖను గుప్పెట్లో పెట్టుకున్నారు. మాజీ ఐపీఎస్ అధికారులు ఏబి వెంకటేశ్వరరావు, ఆర్పి ఠాగూర్, ఘట్టమనేని శ్రీనివాస్ వీళ్ళు ముగ్గురు మొత్తం నియంత్రిస్తున్నారు అని ఒక స్టోరీ ఇచ్చారు. వాస్తవానికి దీని కంటిన్యూషన్ ఐదో పేజీలో ఉంది, ఒకసారి చూద్దాం. అలాగే గంటా శ్రీనివాసరావు గారి ఆస్తుల వేలం అని ఇంకో స్టోరీ ఇచ్చారు. రుణాలు ఎగ్గొట్టిన కేసులో టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావుకు బ్యాంక్ జలక్ ఇచ్చింది. మొత్తం మూడు వందల తొంభై కోట్లు రికవరీకి చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే చాలాసార్లు నోటీసులు ఇచ్చారు. ఆగస్టు ఎనిమిదిన ఈ ఆస్తులు, తనఖా పెట్టిన ఆస్తులు వేలం వేస్తామని ఇండియన్ బ్యాంక్ ప్రకటించిందని ఐటమ్ ఇచ్చారు. దీనికి కంటిన్యూషన్ మూడో పేజీలో ఇచ్చారు. తర్వాత ఇంకో ఇదేంటంటే విశాఖ మెట్రోకి మోకాలడ్డిన chandrababu అనే స్టోరీ ఇచ్చారండి. ఆల్రెడీ దీని మీద ఒక డిపిఆర్ తయారై ఉంది. మరో డిపిఆర్ తయారీకి chandrababu naidu గారు ఆదేశాలు ఇచ్చారనేది ఈ స్టోరీలో సారాంశం. విషయం ఏంటంటే chandrababu naidu గారికి విశాఖపట్నం అంటే ఇష్టం లేదు, విశాఖ డెవలప్మెంట్ నచ్చటం లేదని వీళ్ళు ఈ స్టోరీ సారాంశం. అసలు మొదట ఏదైతే డిపిఆర్ ప్రపోజ్ చేశారో విశాఖపట్నం మెట్రో రైలుకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక దాన్ని పక్కన పెట్టేశారు. పక్కన పెట్టేసి మేము ఇంకా బాగా ఇంకా పెంచుతామని వీళ్ళు మెట్రో కారిడార్లను కూడా పెంచేశారు. పెంచేశారు కానీ ఆ ప్రాజెక్ట్ని ఏమన్నా పట్టాలు ఎక్కించారంటే లేదు, కంప్లీట్గా ఐదేళ్లు మూలన పెట్టేశారు. ఇప్పుడు chandrababu naidu గారు వచ్చిన తర్వాత దాన్ని ఏంటంటే జాతీయ రహదారులకు అనుసంధానించే ప్రక్రియ చేస్తే బాగుంటుంది, గతంలో ఉన్న డిజైన్స్ కాకుండా ఇప్పుడు జాతీయ రహదారుల శాఖ వాళ్ళు విశాఖపట్నంలో ఫ్లైఓవర్లు అయిపోతున్నారు. మొత్తం ఒక అరడజన్కి పైగా ఫ్లైఓవర్లు రాబోతున్నాయి. ఈ ఫ్లైఓవర్లకు అనుసంధానిస్తూ అంటే రెండు వంతెనలు వేయాలంటే ఇబ్బంది అవుతుంది, చూడటానికి కూడా బాగుండదు, వికారంగా ఉంటుంది. ఒకదాని మీద ఒకటి వంతెన సిటీ అంతా ఈ హైవే వెంట వేస్తే సిటీలోంచి వెళ్ళే హైవే అంట. సో అది ఖర్చు, తర్వాత ఇబ్బంది అవుతుందని ఎన్హెచ్ఏఐతో వాళ్ళు సమన్వయం చేసుకొని ఈ హైవే మీద నిర్మించే ఏదైతే ఫ్లైఓవర్స్ ఉన్నాయో వాటితో అనుసంధానం చేస్తూ కొత్త డిజైన్స్ చేయాలని chandrababu naidu గారు ఆదేశించారు. సో దాన్ని విమర్శిస్తూ నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు చాలా స్లోగా ఉంటారు, వాళ్ళతో పెట్టుకుంటే అవ్వదు, స్లో చేయటానికి కుట్ర చేస్తున్నారు, ఆలస్యం చేయటానికి అని స్టోరీ ఇచ్చారండి. వాస్తవానికి పోనీ వీళ్ళేమన్నా ఐదేళ్లలో మొదలుపెట్టి సగమన్నా పూర్తి చేశారంటే సగం కాదు కదా, అసలు మొదలే పెట్టలేదు. దాని గురించి స్టోరీ ఒకటి. తర్వాత ఈ గంటా ఆస్తుల వేలానికి సంబంధించి ఈయన Pratyusha resources and infra private limited పేరుతో ఈ లోన్లు తీసుకున్నారు. మొత్తం మూడు వందల తొంభై కోట్ల రూపాయల రుణం తీసుకున్నారు. ఆ తర్వాత వడ్డీతో కలిపి ఇంకో నూట నలభై ఒక్క కోట్ల రూపాయలు అయింది. వీటిని ఆయన చెల్లించలేదు కాబట్టి ఈయన అలాగే నోటీసులకు కూడా స్పందించలేదు. దాంతో బ్యాంకు వేలం వేస్తుందని స్టోరీ ఇచ్చారు. తర్వాత ఈ పోలీస్ శాఖలో ముగ్గురు మాటే శాసనం అనేది, తర్వాత వీళ్ళు చాలా అవినీతి అధికారులు, ఈ త్రయం ప్రాపకం దక్కితేనే పోస్టింగ్లు వస్తున్నాయి, వైఎస్ఆర్సీపీ నేతల మీద అక్రమ కేసులు పెట్టాలి, వాళ్ళని వేధించాలి, అలా చేస్తేనే మీకు మంచి పోస్టింగ్ ఇస్తామని వీళ్ళు షరతులు పెడుతున్నారు.
వీళ్ళు సంతృప్తి చెందితేనే చిన్నబాబు పెద్దబాబు దగ్గరకు పోస్టింగ్లు వెళ్తాయని స్టోరీ రాశారండి. వాస్తవానికి పైగా వీళ్ళంతా అవినీతి అధికారులని రాశారు, వాస్తవ దూరమైన ఆరోపణలు చేశారు. ఏబి వెంకటేశ్వరరావు గురించి ఈయన సర్వీస్ అంతా చాలా వివాదాస్పదం అని అసలు కొనుగోలు చేయని పరికరాలు కొనుగోలు చేసినట్టు మళ్ళీ ఈ వార్తలో రాశారండి. వీళ్ళు ఏదైతే తప్పుడు కేసు పెట్టారో ఆ రోజు ఏబీ గారి మీద, ఆ తప్పుడు కేసుని అదే ఆయన పరువు నష్టం దావా వేయాలి వాస్తవంగా వీడి మీద ఈ కేసు పెట్టినాడు మీద. అది తర్వాత ఈయనకి ఇంతవరకు ఎలాంటి పోస్టింగ్ ఇవ్వలేదు. ఈయనకి ఏదైనా పోస్టింగ్, ఈయన యాక్చువల్లీ గవర్నమెంట్ రావడానికి ముందే రిటైర్ అయ్యారు, మే ముప్పై ఒకటి రిటైర్ అయ్యారు. ఈయన గవర్నమెంట్ వచ్చాక ఏబీ గారికి కొంచెం ప్రాధాన్యత కలిగిన పోస్ట్ ఏదైనా నామినేట్ పోస్ట్ లాంటిది ఇస్తారనుకున్నారు, కానీ ఇంతవరకు ఆయన్ని ఇవ్వలేదు. ఆయన అక్కడికి వెళ్ళి ఇంటర్ఫీర్ అవుతున్న దాఖలాలు కూడా లేవు. ఆయన చాలా దూరంగానే ఉన్నారు, హైదరాబాద్లోనే అక్కడ ఉన్నారు. సో ఇప్పుడు ఈయన మీద రాశారండి వార్త, ఇది వాస్తవ దూరం. తర్వాత ఇంకోటి ఏంటంటే ఆర్పి ఠాకూర్ అవినీతి వివాదాలకు మారుపేరుగా ముద్రపడ్డారు. ఆయన రాయలసీమలో పనిచేసినప్పుడు ఫ్యాక్షనిస్టులతో అంటగాగి శాంతి భద్రతలను గాలికి వదిలేశారు. కరెక్టే, అంటగాగాడు ఫ్యాక్షనిస్టులతో అన్నారు కదా. ఈయన కడపలో ఎస్పీగా పనిచేస్తున్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డితో అంటగాగాడు, శాంతి భద్రతలను గాలికి వదిలేశాడు. ఈయన ఈయన తర్వాత ఉమేష్ చంద్ర కడప ఎస్పీగా వెళ్ళారు, చనిపోయిన ఉమేష్ చంద్ర గారు. అక్కడికి వెళ్ళి తాట తీశాడు ఫ్యాక్షనిస్టుల్ని. ఆ సందర్భంగా ఈయన చాలా కుమిలిపోయాడని అంటారు, రాజశేఖర రెడ్డి గారు వెంటబడ్డాడు ఉమేష్ చంద్ర అని. అట్లా రాజశేఖర రెడ్డికి సన్నిహితంగా పనిచేశాడు. ఆ విషయం మాత్రం కరెక్ట్గానే రాశారు, ఏంటి ఫ్యాక్షనిస్టులతో అంటగాగాడని. సో ఇప్పుడు ఈయన అక్కడ కంట్రోల్ చేస్తున్నాడని రాస్తున్నారండి. వాస్తవానికి ఈయన డీజీపీగా రిటైర్ అయిన తర్వాత మామూలుగా తెలుగుదేశం పార్టీతో ఫేవర్గా ఉండే, తెలుగుదేశం పార్టీతో అనుకూలంగా ఉండే అధికారులు ఎవరైనా ఉంటే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ఎవరికి కూడా పోస్టింగ్లో లేదు, ఇబ్బంది పెట్టాడు. కానీ ఆర్పి ఠాకూర్కి మాత్రం ప్రాధాన్యత కలిగిన పోస్టులు ఇచ్చాడు. ప్రభుత్వం మారిన తర్వాత అప్పటిదాకా డీజీపీకి ఉన్న ఆర్పి ఠాకూర్ని ఆర్టీసీ ఎండీగా నియమించారు. ఆ తర్వాత విజిలెన్స్లో డీజీగా నియమించారు. సో మంచి పోస్టులే ఇచ్చారు. కాబట్టి ఆయన chandrababu క్లోజా లేకపోతే జగన్మోహన్ రెడ్డి క్లోజా అనేది వాళ్ళ విజ్ఞతకి వదిలేయాలి. తర్వాత ఘట్టమనేని శ్రీనివాస్, ఈయన రిటైర్ అయ్యారు ఆల్రెడీ, ఈయన తెలుగుదేశం పార్టీతో అంటగాగుతారు, ఈయన కూడా కంట్రోల్ చేస్తున్నారని రాశారు. ఇవి ఈరోజు సాక్షిలో వచ్చిన వార్తలు. రేపటి వార్తలతో మళ్ళీ కలుసుకుందాం.
Like, share and subscribe to Rajaneethi channel.